ప్రార్థన అనంగానే మొదలుపెట్టి మొత్తుకోవటమేనా అసలు ఆయన ఏం కోరుతున్నాడు అసలు ఆయన ఆయనకున్న ఆలోచన ఏంటంటే ఆ పాయింట్ చెబుతా ఇటు మనుషులందరూ రక్షణ పొందిన వారై సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఆయన ఇచ్చయించుచున్నాడు అది తెలుసుకొని మనం ప్రార్థన చేయాలి ఇప్పుడు మనుషులందరూ రక్షణ పొందాలని అనుకుంటున్నాడంటే అప్పుడు మనుషులందరి కొరకు మనం ప్రార్థన ఆ మనుషులకు ఏం కావాలని చేయాలి ప్రభా అందరు బాగుండాలి అందులో నేను ఉండాలి అని చేయాలా మరి ఏం చేయాలి మనుషులందరి కొరకు ప్రార్థన చేయమన్నావు ప్రభా మనుషులందరినీ దీవించ సునామలో అని అడగాల అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థనలు యాచనలు విజ్ఞాపనలు కృతజ్ఞతాస్థుతులు చెల్లించాలన్నాడు వాటిలో ఏ విషయం గురించి అడగాలను చెప్తున్నాడు మనుషులందరి కోసం ప్రార్థన చేసేటప్పుడు మనుషులందరూ ఏం కావాలని కోరుకుంటున్నాడు దేవుడు మొత్తం చెగులు తగిలిపోవాలని కోరుకుంటున్నాడా లేకపోతే అందరికీ ఏమైనా దగలాలని కోరుకుంటున్నాడా లేదు అందరూ రక్షణ పొందాలని కోరుతున్నాడు ప్రభువా మనుషులందరూ రక్షణ పొందవలనని నీవు చేయించుచున్నావు రక్షణ పొందడమే కాదు అందరూ సత్యమును కూర్చున్న అనుభవ జ్ఞానము గలవారై సత్యమై ఉన్న యేసును అనుభవించాలి వాక్య సారాంశ సత్యం కూడా తెలుసుకొని ఉండాలి ప్రభువా అందరికీ సత్యమును కూర్చున్న గ్రహింపు కలిగించు ప్రభువా అందరూ వాక్య సారాంశ సత్యంలోనికి రావాలి అపోస్తులకు ప్రవక్తలకు పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధలోకి రావాలి అది మన ప్రార్థనాంశమై ఉండాలి అందుకని మోకాళ్ళు ప్రభో అయ్యా అయ్యా అప్పులయ్యా ఓరే నీ అప్పులు తెల్లముడా నేను చెప్పిన పద్ధతిలో నువ్వు ప్రార్థన చెయ్యి అవన్నీ అడ్రస్ లేకుండా పోతాయి దేవునికి స్తోత్రం అవన్నీ ఆయనే చూసుకుంటాడు మోకాళ్ళు లేసిన కాడి నుంచి ఒక గురి లేదు గమ్యం లేదు అసలు ఆయన ఏమనుకుంటున్నాడో తెలీదు మోకాళ్ళు లేసిన కాని మొచ్చుకోవటమేనా క్లారిటీ ఉండద్దండి ఇంత పెద్ద ఆయన ఏం కోరుతున్నాడు నేనేం చేయాలి ఏం అడగాలి సరే అప్పుల గురించి అడిగావు జవాబు వచ్చిందా మరి మొత్తుకుంటా ఉన్నా వచ్చిందా ఎందుకు రాలేదో తెలుసా కొంతకాలం ఆ భారాన్ని భరించడం అవసరమని దేవుడు నీ నా బరువు వేసాడు ఇప్పుడు దేవుడు స్వరం వినే అవకాశం నీకుంటే నువ్వు మోకాళ్ళని ప్రభు నా అప్పుల సంగతి ఏంది ఏందని అన్న అన్నావు అనుకో నువ్వు పౌలతో మాట్లాడినట్టు నీతో కూడా మాట్లాడతాడు పౌలు నా శరీరంలో ముళ్ళు ఆ ముళ్ళు సంగతి ఏంటంటే అది ఉంటుంది అట్లా ఉండని నువ్వు కానీ అంటాడు నా కృప నీకు చాలు బలహీనత ఏంది నా శక్తి పరిపూర్ణమవుతున్నది నువ్వు కొనసాగంట ఒకవేళ పౌల్లాగా దైవుని స్వరం వినే ఛాన్స్ నీకుంటే అలాంటి అలవాటు అలాంటి దీక్ష నీకుంటే అలాంటి పట్టుదల నీకుంటే ఆ స్వరం వింటే ఒకవేళ దేవుడు ఏం మాట్లాడచ్చో తెలుసా ప్రభావ నా అప్పుల సంగతి ఏంటంటే ఉండ నీ బిడ్డ అది అవసరం నీకు లేకపోతే నువ్వు మాటి నువ్వు నీ నేను అడమంతను తట్టుకోలేరు జను నువ్వు ఆగమ్మంతా అట్లా ఉండ నచ్చు నా రోగం సంగతి ఏంది నాయన అన్న అడిగామనుకో నా కుమారుడు కొంతకాలం ఉండి లేకపోతే నీ నడమంత్రం విడిమాను హద్దులు లేకుండా ఊరేగుతున్నావు కావాలని అది అనుమతించాను అది ఉండని నాయన అది ఉంటే కొంచెం కంట్రోల్ అవుతావు నీ సైకాలజీ మారిన అది ఉండని నాయన లేకపోతే ఒక్క పెట్టను తీసేయచ్చు ఇప్పుడు దేవుడు దేని గురించి చింత కలిగి ఉన్నాడు అది మేజర్గా మనం తీసుకోవాలి బైబుల్ ఎక్కడన్నా స్పష్టంగా రాసింది నిశ్చయముగా మీ అప్పుల కొరకు నిరంతరము మొర్రపెట్టుడి అనుందా మీ జబ్బుల కొరకు ఎడతెక్కక ప్రార్థించుడి అనుందా ఉంటే ఒక వచనం చూపించండి నేను కూడా నేర్చుకుంటా మరి ఇప్పుడు మనం మోకాళ్ళు ఉన్న కాడి నుంచి మనం మొత్తుకునేది అంతైంది అందులో లేని ప్రార్థన బైబుల్లో లేని ప్రార్థన అంటే మనకి క్లారిటీ లేదు ప్రాధాన్యత కానీ క్లారిటీ లేదు ఇప్పుడు మనవాళ్ళు మోకాళ్ళుని ప్రభువా ప్రజలను దర్శించు ప్రజలు సత్యమును గుర్చి అనుభవ జ్ఞానం గలవారై ఉండాలి అందరూ వాక్య సారాంశ సత్యంలోకి రావాలి దుర్బోధలో పడకూడదునైనా సత్యబోధలో నిలిచి ఉండాలి అందరూ రక్షణ పొందాలి ప్రభు అందరి మనోనేత్రాలు వెలగాలి ప్రభు అందరూ చేత దర్శింపబడాలి ప్రభువా సాతాను కట్లలో నుండి విడుదల పొందాలి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు అనుకో కూర్చున్న వాళ్ళు కొంతమందికి ఉంటుంది అవునయ్యా చేతేచే లేకపోతే లేదు ఏడాడు గుంపు కోసం మాకెందుకు తండ్రి వచ్చిన కాళ్ళు నుంచి ఏడాడు గుంపు కోసం వాళ్ళు బాగుపడాలి ఏళ్ళు బాగుపడాలి ఆడు బాగుపడాలి కళ్ళు మూసాం మళ్ళీ ఫీలింగ్ అంతా కళ్ళు ఆ ఏం కనిపెడతా వాళ్ళు ప్రార్థన ఇప్పుడు ప్రార్థన చేస్తుంటారు అటు పక్క వేక పోయించే వాళ్ళు పెడతారు కదా ఆసక్తిగా పెట్టే మోకం మీద అర్థమైపోయింది వాళ్ళు ఆసక్తిగా ప్రార్థన లేక భవిస్తున్నారు అనుకో ఆసక్తిగా అవును తండ్రి దేవా అయ్యా అంటుంటాడు ఆసక్తి లేదనుకో విసుగ్గా ఉందనుకో ఏడాడు గుంపు అంతా ఎత్తుకో మోకాళ్ళు పోయి సాధితున్నా చె శుక్రవారం అసలు రావద్దనుకుంటానే వస్తా ఉంటాను అది మన బాధల గురించి ప్రార్థన చేయలేదు అసలు నాకు అర్థం ఏడాడు ఊరు మొత్తం బాగుపడాలి దేశం మొత్తం బాగుపడాలి రాష్ట్రాలు మొత్తం బాగుపడాలి అసలు ఈ పిచ్చేవాళ్ళు ప్రార్థన చేస్తే అసలు చేయబోతుంది కదా ఆ శాల్ ఏమన్నా ఏడు తిరుగుతున్నాడు ఏమో నిద్రమోహమాడు పెందరు అక్కడ రాడు లేదు ఈ ఫీలింగ్స్ అన్న మోకాల్లో కనపడుతూ ఉంటాయి కొంతమంది మోకాళ్ళు అందరూ మోకాల్లో కాదు కొంతమంది మోకాళ్ళు ఎంతమంది ఇష్టంగా ఏకీభవిస్తారు ప్రభువా ప్రజలందరిని దర్శించి వారి మనోనేత్రాలు వెలిగించి వారితో మాట్లాడు వారిని రక్షించు ప్రభువా అని ప్రార్థించి అవునయ్యా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అదే మనిషి ప్రభు ఇదిగో ఇక్కడున్న నీ బిడ్డల్లో చాలా మంది అప్పుల బాధల్లో ఆ దిరా ప్రార్థన అది కాదు రయ్యా ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను ఇప్పుడు వచ్చాడు పాయింట్కి అవును ప్రభు అయ్యా అని అప్పుడు ఏక కన్నీటి ప్రార్థన ప్రాధన్మాలు నాకు ఫేస్ రీడింగ్లు తెలుసు నేనే చదివి తెలుసుకోవాలా ఇప్పుడు ఈ దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా వాక్యం చదువుతున్నా కదా ఎదురు కూర్చున్న వాళ్ళు ఏ ఏ టైపుల్లో మొఖాలు పెడితే ఆ మొఖాల్లో ఏ ఏ భావాలు ఉన్నాయో నాకు అర్థమైంది గాడ్ గిఫ్ట్ దేవునికి స్తోత్రం అర్థమైపోయింది మీరందరు గ్రహించండి విలువైన ప్రార్థనలకేమో మనం సరిగా స్పందించం ఏవి దేవుడు సంతోషించే ప్రార్థనలో ఏవి మన నుండి రావాలని దేవుడు ఆశించిన ప్రార్థనలో ఆ ప్రార్థనలు నిజంగా పరిశుద్ధులు ఎత్తినప్పుడు మనకు ఆనందం ఉండదు ఎందుకంటే మనకు ఆ విషయంలో క్లారిటీ లేదు అదే అప్పులు రోగాల గురించి చెప్తు అమ్మయ్యా అట్ట చెయ్యయ్యా అట్ట చెయ్యయ్యా ఈ ప్రార్థన చేసే ప్రభా నాయన షుగరు బీపీ హెచ్ఐవి క్యాన్సరు ఆ కూర్చున్న మనిషి కూర్చున్న వాళ్ళని కూడా అయ్యా గ్యాస్టబుల్ కూడా గ్యాస్టబుల్ కూడా రొబ్బా గ్యాస్టబుల్ గుర్తు బెడ్ గ్యాస్టబుల్ గుర్తు పక్షపాతం కూడా పక్షపాతం కూడా మీరు ఆలోచించండి ఏ ప్రార్థనలు ప్రజలకింపుగా ఉన్నాయి వారు ప్రస్తుతం ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వాటి నుంచి విడుదల కొరకు చేసే ప్రార్థనలు ప్రజలకింపుగా ఉన్నాయి వాటి విషయంలో అందరూ భారం కలిగి ప్రార్థనలో కనెక్ట్ కాగలుగుతున్నారు కానీ దేవుడు ఆశిస్తున్నటువంటి అంశాలను గుర్చి చేసే ప్రార్థనలో ప్రజలు ఇష్టముగా పాలు పంపులు పొందలేకపోవచ్చున్నారు ఇది మనం తేడా పడుతున్న సంగతి ఎందుకని ఇప్పుడు భూమి మీద అసలు ఏం జరగాలని కోరుకుంటున్నాడు దేవుడు ఎరిగ్ కదా మనం ప్రార్థన చేయాలి ఇప్పుడు ప్రార్థించే వాళ్ళకి ప్రార్థనలో ఏకీభవించే వాళ్ళకి అందరికీ కనివిప్పగలగాలి ప్రస్తుతం భూమి మీద ఏం జరగాలని దేవుడు ఆశిస్తున్నాడు నేను చెప్పనా మనుషులందరూ రక్షణ పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు మనుషులందరి మనోనేత్రాలు వెలిగింపబడి నరకము నుండి ఆత్మలు కాపాడబడాలని దేవుడు కోరుకుంటున్నాడు అంతేకాదు మనుషులు ప్రవక్తలు అపోస్తుల ద్వారా వేయబడిన క్రీస్తు ఏసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీద సంఘము మనమందరము కట్టబడాలని దేవుడు కోరుకుంటున్నాడు అందరూ వాక్య సారాంశ సత్యములోనికి రావాలని కోరుకుంటున్నాడు అందరూ అంత్యకాల సంభవాలకు సిద్ధపడాలని దేవుడు కోరుకుంటున్నాడు రెండవ రాకడకు ఆయత్తపడాలని దేవుడు కోరుకుంటున్నాడు